తెలంగాణ గెలిపి చేసిన మీ అందరు కూడా నమస్కరిస్తూ, మన తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియమ్మ ఇప్పుడే బహిరంగ సభలో కొన్ని హామీలు ఇచ్చి ప్రకటించడం జరిగింది. ఈ సందర్భంగా మరొకసారి తెలంగాణ తల్లి సోనియమ్మకు నాలుగు కోట్ల మంది ప్రజల తరపున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. అలాగే గౌరవ ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, మన ప్రియతమ నాయకులు భారత్ జోడో యాత్రతో భారత్ జోడో నఫరత్ జోడో యాత్ర చేసి ఈరోజు ప్రజలలో గుండెల్లో ఊడు తీసుకున్న rahul gandhi గారు, పిసిసి అధ్యక్షులు, సిఎల్పి నాయకులు, రాజస్థాన్ సీఎం గారు, అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అలాగే కర్ణాటక స్టార్ డికే శివకుమార్ గారికి తెలంగాణ పక్షాన స్వాగతం పలుకుతూ, ఇంకా వేదిక పైన చాలా మందికి స్వాగతం పలుకుతూ, ఈరోజు తెలంగాణ వచ్చి పది సంవత్సరాలైంది. సెప్టెంబర్ పదిహేడు అంటే తెలంగాణ ఆత్మగౌరవ దినం. మనకు స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున వచ్చింది. భారతదేశానికి వచ్చిన తర్వాత పదమూడు నెలల తర్వాత మనకు స్వాతంత్రం వచ్చిన రోజు ఈ రోజు. మళ్ళా sonia gandhi గారు రెండు వేల పద్నాలుగులో మరొకసారి మనకు తెలంగాణకు స్వాతంత్రం ఇచ్చి రాష్ట్రాన్ని ఏర్పాటు చేసింది. మళ్ళా ఈ రోజు మన ముందు ఇదే సెప్టెంబర్ పదిహేడు sonia gandhi గారు వచ్చి మళ్ళా తెలంగాణ నియంత పాలన, kcr చేస్తున్న నియంత పాలనని విముక్తి చేయడానికి ఈరోజు మళ్ళా sonia gandhi గారు వచ్చిండ్రు. మీరందరూ కూడా రెడీనేనా? ఈ నియంత పాలన kcr దింపుదామా? దింపడానికి రెడీగా ఉన్నారా? kcr దోచుకుంటుండా లేదా? మీకొక ఇల్లన్న కట్టించిండా? మీకు ఇక్కడ ఉన్నవారు రైతులందరూ ఉన్నారు, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తుండా? ఏ ముఖం పెట్టుకొని అడుగుతున్నావు kcr? ఈసారి తప్పకుండా తెలంగాణ ఇచ్చిన sonia gandhi గారికి మనం రుణం తీర్చుకోవాలి. ఈ రోజు సెప్టెంబర్ పదిహేడు అంటే మళ్ళా ఈరోజు ఆత్మగౌరవం. డిసెంబర్ తొమ్మిది sonia gandhi గారు పుట్టినరోజు సందర్భంగా ఇచ్చిండ్రు. ఈ మూడు నాలుగు నెలల్లో జరగబోయే ఎన్నికల్లో sonia gandhi గారి బహుమతిగా ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ మనిషికి వంద ఓట్లు వేయించిన వంద సీట్లతోని మనం అధికారంలో రాబోతున్నాం. అందుకనే చెప్తాను తెలంగాణ సోదరులారా, ఇవాళ ఇంటర్మీడియట్ పేపర్లు ఎగ్జామ్స్ కండక్ట్ చేయరాదు, గ్రూప్ సర్వీసెస్ పేపర్ లీకేజ్ వీళ్ళ అధికార పార్టీ, కాళేశ్వరం పేరు మీద కమిషన్లు ఇవాళ దోపిడీకి నిలువేయలేదు, అంతే లేదు. ఈ రోజు మరి kcr గారు అంటారు ఢిల్లీలో మీరు బానిసత్వం చేస్తారా అని. నువ్వు sonia gandhi గారి దగ్గరికి తెలంగాణ ఇచ్చినాక నువ్వు పద్నాలుగు మంది కుటుంబ సభ్యులతో పోయి కాలు మొక్కింది ఢిల్లీలో కాదా? ఇవాళ సిగ్గున్నదా నీకు?
kcr గారు ఒక్కటే గుర్తుపెట్టుకో, సోనియా గాంధీని, కాంగ్రెస్ పార్టీని ఒక్క మాట అన్నా సరే నీ పార్టీని నువ్వు ఎప్పుడైతే టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మార్చుకున్నావో నీ దుకాణం బంద్ అయింది బిడ్డ, జాగ్రత్త. ఒక్కసారి కూడా మాట్లాడాలి. అదేదో మన ప్రియతమ నాయకులు rahul gandhi గారు మన తెలంగాణ ప్రజలకు మరొక గ్యారంటీ ఇవ్వాలని వారిని ఆహ్వానిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలంగాణ.
బాబు ఈ మైక్ పెంచు, ఈ మైక్ సౌండ్ పెంచు.